Friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఒకటవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి మరి ఈ నెలలో ఫస్ట్ సంత అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు?
డెబ్బై చెప్పాను.
డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్. పళ్ళని కలిపినాయి కదా, భరోసా బాగానే గిలాలో.
అన్ని కలిపి
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది అదనే.
ప్రజెంట్ లొకేషన్ ఆదోని వేసేస్తుంది. వ్యాపారమా?
వ్యాపారం.
ఈ కాడికి మీవేనా పెదనా? రైట్. ఇవేం చెప్పినారు?
ఎనభై వేలు.
ఎనభై వేలు, ఎయిటీ థౌజండ్.
మా నంబర్ చెప్పు, మా నంబర్ చెప్పు.
చెప్పండి.
Seven double three seven double three
Seven double nine sorry friends, మరి seven double three seven three seven six five four seven.
seven three seven six five four seven.
Right. ఇవేం చెప్పినారంటే రేటు?
ఎనభై రెండు.
ఎనభై రెండు. పళ్ళు
మలుపులు
మలపలతో ఉన్నాయి. ఎవరు ఇవి?
కెడగోళవి.
కడివిలు వేసేస్తారు. ఫ్రెండ్స్, అలాగే వెనుక పక్క చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మన మాచాపురం శేక్షవారం గారు ఇంకా వస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడేనా వచ్చినది? అదే అదే బాగానే కనిపిస్తున్నాయి ఇవి కూడా. ఏనా మీవేనా ఇవి?
మావే.
ఏం చెప్పినారు రేటు? తొంభై వేలు, నైంటీ థౌజండ్. పళ్ళని కలిపినా ఏమైనా ఉన్నాయా? అన్నీ మలుపులు.
కడపలో సన్నగా
ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎవరు?
సదులుగుడ్డు మండలం.
సదలగూడూరు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
సదు
అవుతున్నాయి కిలోలు. రైట్.
నువ్వు ఎక్కడైనా కట్టుకో.
మిన్న
తొంభై ఎనిమిది డబల్ ఆరు పదమూడు యాభై ఏడు యాభై రెండు.
తొంభై ఎనిమిది డబల్ ఆరు పదమూడు యాభై ఏడు లాస్ట్ యాభై రెండు. ఏం చెప్పినారు కాడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్. ఫ్రెండ్స్, మరి మంచి దిట్టంగా కనిపిస్తుంది మీడియం సైజులో కాను. పళ్ళని కలిపినాయన బాగుతున్నాయి కిలోలు.
బల బావత కడవెల్ల.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కడివేలు వేసేస్తారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్తున్నాను.
ఎనభై ఐదు పంతొమ్మిది తొంభై ఆరు యాభై మూడు తొంభై ఒకటి.
ఎనభై ఐదు పంతొమ్మిది తొంభై ఆరు యాభై మూడు లాస్ట్ తొంభై ఒకటి. రైట్.
అవన్నా అది నాన్న మా చదువు సప్పంలన్నా సంబంధం ఎదురు మాట్లాడే వాళ్ళు మనం మరి ఏడే మనం అట్లా నువ్వు అన్ని అడిగినా కూడా ఎదురుకు మనం ఒకటే ఉండాలా. గొరవాయి నీకు అలవాటుగా గొరవాయి ఫోన్ చేయించే ఐదు వందల రూపాయల నోటు ఇచ్చింది.
పడితే సిరుతులేనా?
మంచివన్నా క్వాలిటీ చూడి.
అదే మరి. ఏం చెప్పినారు కాడి రేటునా?
కాడి రేటు తొంభై ఐదు చెప్పినా.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్. మరి పళ్ళని కలిపినాయనా?
పళ్ళు కడాలు మలుపులు వేసినావు ఇంకా గ్యారంటీ.
గెలలకి భరోసా ఏమిస్తారు?
పనికి కానీ బండికి కానీ అవన్నీ కానీ ఖర్చు చూసినాక డబ్బులు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారనా?
మమ్ కందనాది గ్రామము, ఎమ్నూరు మండలము, కర్నూలు జిల్లా.
ఫ్రెండ్స్, మన చాంద్ బాషా గారు, కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three five three. Friends మరి హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి కదా, చూస్తున్నారు. ఎరకం కాంటే నేర్పమా రైట్నా?
నువ్వు రెండే మాటలు అడుగు, మంచి ఎట్లా లేకుండా మనకి అంతేకాదు మనం ఎక్కడ వ్యాపారం చేయం.
కంకలన్నా ఏమంటే పట్టుకోమని పేరగాలని.
ఈరాపురం అన్న.
ఈరాపురమా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయనా? ఎన్ని పళ్ళు?
మలుపులతో ఉన్నాం.
రెండు కూడా మలుపులతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎనభై ఐదు చెప్పాను.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. కిల్లారి కట్టు బాబుతున్న గిల్లలు అయితే ఇక్కడ నుంచి వచ్చారు.
గ్యారెంటీ. ఈరాపురం అన్న,
ఈరాపురం వాసెస్. లేదు మండలం దానికి
రాయచూరు జిల్లా, రాయచూరు.
రాయచూర్ తాలూక్, రాయచూర్ జిల్లా. మీ నెంబర్ చెప్పు.
Seven double three double seven four three five nine zero.
Seven double three double seven four three five last nine zero. Right. ఇలాగే వీటి వెనక భాగాలు చూద్దాం మరి. ఈరాపురం అంట కనిపిస్తున్నాయి మీకు. ఏనా పళ్ళు ఉన్నాయనా?
ఆరు బల్లనా?
రెండు కూడా ఆరు పళ్ళతోనే ఉన్నాయి.
రెండు ఆరు బల్ల.
ఏం చెప్తున్నా కాడి రేటు?
ఇవి అరవై ఎనిమిది చెప్పామన్నా.
అరవై ఎనిమిది వేలు ప్లస్ మరి మంచి సైజు గల కాడని చెప్పుకోవచ్చు.
అరవై ఎనిమిది.
ఓన్లీ సిక్స్టీ ఎయిట్ థౌసండ్, అరవై ఎనిమిదిగానే చెప్తున్నారు. మరి కనిపిస్తున్నాయి కదా మీకు ఈ విధంగా. ఒకటే సింగిల్ కదా, ఒకటి.
అదొకటే.
ఇదేం చెప్తున్నారు?
నలభై మూడు.
నలభై మూడు ఫ్రెండ్స్. మరి ఫార్టీ త్రీ థౌసండ్ చెప్తున్నారు. వారి గురించి మనకు తెలిసిన విషయమే. కమ్మల్దిన్న గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. కాశీం గారు, మీ నెంబర్ చెప్పండి ఒకసారి. ఫోన్ నెంబర్ చెప్పండి.
Phone number six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight. Right. నాకు చూస్తూనే ఉన్నాయి మరి, కనిపిస్తున్నాయి కదా.
ఆరు బల్ల కడిపి ఎనిమిది అవలా.
ఏనా మీవేనా?
మనమేనా
అవునవునా. ఏం చెప్పిన కడి రేటు?
ఒకటి పది చెప్పానా?
ఒకటి పది, one lakh thousand ten thousand price. మరి లక్ష పదివేలకు చెప్తున్నారు. One lakh ten thousand. దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. బాగుతున్నా గిల్లనా?
ఏమన్నా ఏ కాదు బాబా కమ్మరి చేయడప్ప.
గిల్లలు బాగుతున్నాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు? కమ్మర్చేడు గ్రామం, ఆస్పరి మండలం, కర్నూ ఆలూరు మండలా?
ఏ కమ్మ ఆధార్ మండలం.
రైట్. అయితే ఒక కాడే. మీ నెంబర్ చెప్పున.
డబల్ ఏడు తొంభై నాలుగు రెండు జీరాలు ఒకటి ఏడు రెండు ఒకటి.
డబల్ ఏడు తొంభై నాలుగు రెండు జీరోలు ఒకటి ఏడు లాస్ట్ రెండు ఒకటి.
మీ కొడుకు నంబర్ ఏ నంబర్?
చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మీకు. రైట్. ఆడ మనకు ఒక గోధుమ పూల కాడి కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా. వాటి దగ్గర పోదాం ఇప్పుడు. ఆ కడివిలు వాసేసలువి కనిపిస్తున్నాయి మీకు.
ఫ్రెండ్స్ మరి బ్రౌన్ కలర్ బుల్స్ గోధుమ పూల కాడి కనిపిస్తున్నాయి మీకు. ఏనా
డెబ్బై ఎనిమిది
సెవెంటీ ఎయిట్ థౌజండ్ డెబ్బై ఎనిమిది వేలు రేటు. పళ్ళు అన్నీ కలిపినాయన.
కడపండి వేసినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతకూరు మాది.
సంతకొల్లూరు వాసేసి ఫ్రెండ్స్ మరి ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది ఒకటి రెండు ఏడు జీరో ఆరు డబల్ ఐదు జీరో.
డబల్ తొమ్మిది ఒకటి రెండు ఏడు జీరో ఆరు డబల్ ఐదు Last zero. Right friends అలానే ఇక్కడ కూడా అన్ని కలిపిన పళ్ళు.
వేసినాను.
ఏం చెప్తున్నాను కాడి రేటు?
డెబ్బై ఎనిమిది చెప్పాను.
డెబ్బై ఎనిమిది వేలు ఫ్రెండ్స్ మరి సెవెంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు. కనిపిస్తున్నాయి మనకి ఎద్దులైతే ఈ విధంగా. గెలల బాబోతున్నాయనా?
గ్యారెంటీ.
భరోసా అయితే గ్యారెంటీ.
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరి.
ఫ్రెండ్స్ మరి బినిగేరి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రవికుమార్ అని గారు మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది అయిపోయినాక పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు లాస్ట్ ఇరవై మూడు. రైట్. ఏం చెప్పినా కాడి రేటు?
అరవై ఎనిమిది చెప్పినాను.
అరవై ఎనిమిది వేలు సిక్స్టీ ఎయిట్ థౌసండ్. పళ్ళని కలిపినాయి.
కలిపినాను. సాదాపురం చిన్న.
సాదాపురం వ్యాసెస్ ఈ ఆదోని మండలం, కర్నూలు జిల్లానే కదా. మీ నెంబర్ చెప్పండి.
Double seven eight zero eight zero
Double seven six zero sorry friends మరి eight zero double five one six last zero three.
double five one six zero three
Right. మనకు ఏం చెప్పినావు తాత రేటు?
ఒకటి ముప్పై చెప్పినా.
ఒకటి ముప్పై, one lakh thirty thousand friends మరి లక్ష ముప్పై వేలకు చెప్తున్నారు. ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. దేశపు సీమ ఎద్దులు, దేశీయ సీమ కాట్. భవదన అయిపోయింది నాకు గెలాల.
ఏ బాగుపోతాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మంది నాగరావు.
నాగరాల వాసెస్,
అది సురుగుప్ప.
సిరుగుప్ప తాలూకా.
తొంభై ఏడు జీరో ఒకటి అరవై రెండు పదహారు ఎనభై ఐదు.
తొంభై ఏడు జీరో ఒకటి అరవై రెండు పదహారు లాస్ట్ ఎనభై ఐదు. రైట్. ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్పిన రేటు?
ఎనభై ఐదు చెప్పాను.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఇచ్చారు.
అంగడదానా?
తంగరదోన్ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
Nine six seven six five six five nine seven five.
Nine six seven six five six five nine last seven five. Right. అన్నీ వీటి వెనక బాగా చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మనం చూసాం కదా, మనం ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీట్ చేసినట్లే మరి.
సైజ్.
తీద్దామని దాంట్లో ఉండదు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు రేటు? ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌసండ్ ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి కదా. అయితే నానా మీ నెంబర్ చెప్పండి.
డెబ్బై ముప్పై రెండు ముప్పై ఐదు నలభై ఒకటి ఇరవై ఏడు.
డెబ్బై ముప్పై రెండు ముప్పై ఐదు నలభై ఒకటి ఇరవై ఏడు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తంగరడోన.
తంగర్దోన్ రాసేసి ఫ్రెండ్స్. మరి అదే అదే లేదు లేదు జబర్దస్త్ బుక్ని ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఈ రెండు జతలు మనం మంచి సైజులో కనిపిస్తున్నాయి. మార్కెట్ యువతల ఫ్రెండ్స్. మరి అది మార్కెట్ లోపల మీరు చూస్తే మనకు తెలిసిన విషయమే. ఏం చెప్తారు నా కాడి రేటు?
నా లక్ష చెప్పాను.
లక్ష రూపాయలు, వన్ ల్యాక్ ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి మీకు
అన్నీ కలిపిన వాళ్ళు
అని కలిపి భరోసా బాగా గిలాల సేద్యానికి.
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసిగి.
కోసిగి వ్యాసెస్, కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
డబల్ తొమ్మిది నలభై ఎనిమిది తొంభై మూడు యాభై డెబ్బై ఆరు.
డబల్ తొమ్మిది నలభై ఎనిమిది తొంభై మూడు యాభై లాస్ట్ డెబ్బై ఆరు. రైట్. తిందంలో ధరలు రైతులనే వ్యాపారమా? రైతులేనా? రైట్. బాగానే కనిపిస్తున్నాయి మరి సైజ్ ఎద్దులు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎనభై ఆరు చెప్పాను.
ఎనభై ఆరు వేలు, ఎయిటీ సిక్స్ థౌజండ్ ప్రైస్. మరి కనిపిస్తున్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయా?
అన్ని కలిసి అన్ని కలిసి బాగుపోతున్నాయి.
అన్ని కలిపి బాగుతున్నాయి గిల్లలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి నుంచి వచ్చింది.
కోసిగి వ్యాసెస్. ఇద్దరు ఒక ఊరేనా?
ఒక్క ఊరే.
ఒకరువైనా సపరేట్ సపరేట్ కాడి సపరేట్.
ఏ సపరేట్ సపరేట్.
మీ నెంబర్ చెప్పండి అట్లయితే.
అరవై మూడు నలభై జీరో నాలుగు నలభై తొమ్మిది ఎనభై ఎనభై తొమ్మిది.
అరవై మూడు జీరో నాలుగు నలభై తొమ్మిది ఎనభై లాస్ట్ మళ్ళీ ఎనభై తొమ్మిది. రైట్. అలాగే వీటి బాల్ చూద్దాం మరి. ఈ జత కానీ అలానే మరి ఈ జత కానీ ఏది నచ్చినా మీరు మాట్లాడుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే అక్కడ సైజ్ ఎద్దులు అయితే బాగానే కలిసాయి మరి. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు? ఏం చెప్తున్నారు కాడి రేటు? తొంభై ఐదు వేల, నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి కదా మీకు. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. బాగుతున్నా. ఎక్కడి నుంచి వచ్చారు మరి? బైచికేరి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
ఏ నంబర్.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది డెబ్బై రెండు రెండు జీరోలు యాభై నాలుగు.
డెబ్బై తొమ్మిది డెబ్బై రెండు రెండు జీరోలు యాభై నాలుగు.
ఫ్రెండ్స్ మనం చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. మా మంచి సైజులు అయితే కాంటాక్ట్ చేసామనుకున్నా. ఇవాళ మీకు తెలిసిన విషయమే వ్యాపారస్తులు. కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.